ఈవెంట్లో మరి పవన్ కళ్యాణ్ గురించి రోజా ముందే మాట్లాడుకొచ్చారట సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే బుల్లితెరలో ప్రతి పండక్కి కూడా ఈవెంట్ను నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో అక్కడున్న స్టార్స్ అందరూ కూడా ఆ ఈవెంట్లో పాల్గొని వాళ్ళకు సంబంధించిన ప్రతి చరిత్ర అంటే వారి వ్యక్తిత్వం, అదేవిధంగా వారి జీవితంలో జరిగిన వింత అగాధలు తెలుసుకొని మరి ఒకరినొకరు చాలా మోటివేషన్ చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో అక్కడ రోజా గారు కూడా పార్టిసిపేట్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సుడిగాలి సుధీర్ కూడా అక్కడ ఉండడం అందరికి కూడా సంతోషకరమైన విషయమే. ఇక సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి బిగ్ ఫ్యాన్ ఆఫ్ అని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో జరిగిన నేపథ్యం నుంచి రోజా గారు అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా దూరంగా ఉన్నారు. అంతకుముందు మరి తాను కూడా హీరోయిన్గా నటించినప్పటికీ కూడా వారిద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల్లో పోటాపోటీగా మరి ఎన్నికలు నిర్వహించారో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ అదేవిధంగా రోజా మధ్య ఎన్నో వార్స్ జరిగాయి. ఈ నేపథ్యంలో ఈ ఈవెంట్లో కూడా మరి సుధీర్ పవన్ కళ్యాణ్ గురించి మరి రోజా గారు ఉండగానే మాట్లాడడం అందరినీ కూడా బాధాకరమైన విషయం అనే చెప్పాలి. రోజా గారు ఈవెంట్కి సంతోషంగా వచ్చినప్పుడు ఇలా వేరే వాళ్ళు మనకు నచ్చని వాళ్ళ యొక్క పేరు వస్తే ఎంత బాధ అనిపిస్తుందో రోజా గారు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.